Audio Jungle.
కావలిపట్నంలోని కలుగోలమ్మ దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన వినాయక ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఆ వినాయకుని యొక్క నవరాత్రులు 9 రోజుల పాటు వినాయకుని యొక్క ఉత్సవాలు నిర్వహించి ఘనంగా కావలి మరి వినాయకుని యొక్క భక్తులు గొప్పగా ఆ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. 9వ రోజు జరిగిన లడ్డు ఏలంపాటులో కావలిలో మా మిత్రులు మరి అందరికీ సుపరిచితుడు బిజ్జం వేణుగోపాల్ రెడ్డి గారు వినాయక దినోత్సవం నవరాత్రుల సందర్భంగా 9వ రోజున లడ్డు వేలంపాటలో మరి పాల్గొని దేవుడి కృపకి పాత్రను అవ్వాలి అనే ఉద్దేశం మీద మంచి హృదయంతో ఆధ్యాత్మిక చింతనతో వినాయకుని యొక్క లడ్డుని నలుగురికి పంచాలి ప్రసాదాన్ని ఆయన పాత్రకి నేను ఆయనకి పాత్ర కృప ఆయన వినాయకుడి యొక్క కృపకి పాత్రను అవ్వాలనే ఉద్దేశం మీద ఈ ఏలం పాటలో పాల్గొని మరి 34 కేజీలు కలిగిన లడ్డుని 2,31,000కి పోటీలో ఏలంపాటలో పాల్గొని ఆ లడ్డుని స్వీకరించి ఈరోజు దేవస్థానం నుంచి తన నివాసం వరకు మరి మంగళ వాయిద్యాలతో బంధువులతో శ్రేయోభిలాషులతో ఈరోజు ఆ లడ్డుని ఊరేగింపుగా తీసుకొని ఇంటికి తీసుకొచ్చిన సందర్భంగా మేమందరం కూడా మనస్ఫూర్తిగా వేణుగోపాల్ రెడ్డి గారు దేవుడు పాత్రకి ఆయన యొక్క వినాయకుడి యొక్క కృపకి పాత్రుడు అవ్వాలని, ఆయన మంచి ఆస్తి ఐశ్వర్యాలు అందించాలని ప్రతి ఒక్కరూ కూడా అదే స్ఫూర్తితో వినాయకుని యొక్క మరి భక్తి శ్రద్ధలతో మనందరం కూడా పూజించి గౌరవంగా సమాజంలో ఎలాంటి పాపపుణ్యాలను సంబంధం కాకుండా మంచి ప్రవర్తనతో దైవభక్తితో దైవ చింతనతో సమాజంలో ఎదగాలని కోరుకుంటూ వేణుగోపాల్ రెడ్డి గారిని మేము మనస్ఫూర్తిగా అభినందన చేస్తున్నాం.
మానసాల సెంటర్లో కలుగోల శాంభవి ఆలయంలో ఏర్పాటు చేసిన గణేష్ని పూజలు అందుకున్న నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి లడ్డూ ప్రసాదాన్ని పాడుకోవాలని ఎంతో ఆసక్తితో సమయానికి ఆ దేవుడు కల్పించడం, నేను అనుకోవడం, వెళ్ళడం జరిగింది. లడ్డూ పాడడం ఎందుకు, ఏం చేస్తావంటే ఒక్క మాటలో చెప్పాలంటే లడ్డూని నాకు మిత్రులైనటువంటి వాళ్ళు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, తెలిసిన వాళ్ళు, నా వ్యవసాయ రంగంలో నాకు తోటి రైతు, ఆ రైతాంగంలో వాళ్ళకి కానీ పొలంలో చల్లటానికి కానీ ఇవ్వదలిసి నేను పాడుకొని సొంతం చేసుకున్నాను.